డాడీ, అదంతా ఏంటిది? చాక్లెట్ క్రీమా?
మా ఇంట్లోకి ఎట్లా వచ్చింది
మా ఇంట్లోకి ఎట్లా వచ్చింది?
చెప్తానన్నా, ఎలా వచ్చిందో. మా పిల్లలకి ఇదేంటో తెలియక పాపం ఇలా అడుగుతున్నారు.
డాడీ చెప్తాన్నావా?
చెప్తున్నా చెప్తున్నా ఓకే. అదంతా ఏంటిదో తెలుసా? చాక్లెట్ చాక్లెట్ క్రీమ్ రా.
చాక్లెట్ క్రీమా?
మన ఇంట్లోకి వరద నీళ్ళు వరదలాగా వచ్చి చాక్లెట్ క్రీమ్ లాగా తయారైపోయింది.
మరి ఎలా వచ్చింది? ఆ, ఆ, ఆ,
ఇల్లంతా పాడైపోయింది.
ఆ, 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 ఆ.
అది తినకూడదు, రోగాలు వస్తాయి. పడేసేది మొత్తం పడేసాం. ఎందుకంటే పాములు వస్తున్నాయి కదా. ఈ వరదంతా తగ్గిన తర్వాత మా ఇంటి ముందు చూడండి పరిస్థితి, బా అసలు చెప్పలేం. ఈ చెత్త ఇలా ఉండడం వలన పాములు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఈ చెత్త అంతా ఎక్కడదా అంటే మా ఇంట్లోది కాదు, ఇక పైన వేసిన చెత్త అంతా కూడా వరద ఇటువైపు ఫ్లోటింగ్ ఉండేసరికి కొంచెం ఇలా వచ్చేసింది. సరిగా అది దానికి ఎవరేం చేయలేం. కానీ మామూలుగా ఈ చెత్త అంతా తీయడానికి మాత్రం నాకు మామూలు టెన్షన్ లేదు. అయినా సరే ధైర్యం చేసి తీసాం. తీసి మొత్తం దూరంగా అటు తోసేసా. చెత్త అంతా తీయకపోతే ఇంటి ముందు చండాలంగా రోతగా ఉంది. సరే ఇక రిస్క్ తీసుకొని చేసుకోవాలి తప్పదు కాబట్టి మొత్తం తీసాం. చెత్త అంతా అయితే ఏమి బట్టలు అయితే పడిపోయిన ఆ పీ పీలికలు సంథింగ్ అన్నీ కూడా ఇంకా చాలా చాలా చెత్త వచ్చింది. అదంతా తీయడానికి నాకు చాలా మధ్యాహ్నం అన్నం ఒకటి తినలేదు, ఎనర్జీ చాలట్లే అసలు. చూడండి ఎలా ఉందో, ఎంత చెత్త ఉందో. ఈ టైంలో ఇక మున్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏం చేయలేరు, రాలేరుగా, వరద ఉంది కాబట్టి. మనమే అంతా మన రోడ్లో వాళ్ళందరూ కూడా కలిసి ఒక చోట ఒక చోట వేస్తున్నారు. అలా తేలిగ్గా ఉన్నాయన్నీ ఇలా నీళ్ళలో వస్తున్నాయి. దానివల్ల మా ఇంటి ముందు ఒక చెత్త అయింది. ఏదైనా కానీ చెత్త క్లీన్ చేసుకోవడం వలన ఇంటి ముందు అయితే చాలా నీట్గా ఉంది అది. కానీ కుక్కలు మాత్రం పాములను బాగా పసిగడుతున్నాయి. ఊరికే కుక్కలు తిరుగుతూనే ఉన్నాయి. ఆ పాములు ఎక్కడైనా కనబడితే మాత్రం వాటిని ఆడుకుంటున్నాయి. అవి అదిగో అక్కడ ఒక కుక్క చూసారా, చెక్ చేస్తూ ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు. ఏదైనా కనపడితే దాంతో దాన్ని ఆట కట్టించేస్తుంది వెళ్ళిపోయేదాకా. అస్సలు ఉండట్లే, ఆగట్లేదు కూడా ఆ కుక్క, ఎక్కడ ఒక చోట ఆగట్లే. చూడండి అదంతా తొయ్యాలి అదంతా. లాస్ట్లో చెత్త వేయడానికి కూడా ఒక పడవ లాంటిది తయారు చేసి పడవ లాంటిది తయారు చేసి ఆ చెత్త అంతా పడవలో వేసేసి అటు దూరంగా పంపించా.
చూడండి, ఇంకా అదంతా ఎటు పోదు, అక్కడ స్ట్రక్ అయి ఉంటుంది ప్రస్తుతానికి. ఇంకా కొంచెం నీళ్ళు తగ్గిన తర్వాత వీలుంటే మొత్తం ఒక చోటు కనాలి. మళ్ళీ పంచాయతీ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది చేయకుండా ఉండడానికి ఒక చోటు కనాలి. ఇదంతా అటు తిరిగి ఇటు తిరిగి కారు చుట్టే తిరుగుతుంది అది చెత్త. అది పరిస్థితి. అసలు ఆ చివరి గోడల దగ్గర మచ్చలు చూడండి ఎంత హైట్ వచ్చాయి. ఇక్కడ పన్నెండు అడుగులు లోతు నీళ్ళు వచ్చాయి. ఇంకా మాకు అవసరం కదా. ఆ చివరైతే ఒక ఇల్లే, వాళ్ళకి మాత్రం రెండు రోజులు మూడు రోజుల దాకా మేము ఏం ఇవ్వలేకపోయాం. ఆ తర్వాత ధైర్యం చేసి నేను కొంతమంది బ్రదర్స్ వెళ్ళి ఇవ్వడం స్టార్ట్ చేసాం. వాళ్ళు కొంచెం పెద్ద వయసే, వాళ్ళకి కనుక ఫుడ్ లేకపోతే వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఒక్క ఒక్క ఫ్యామిలీ కోసం ఎంతో రిస్క్ చేసేవాళ్ళం. రిస్క్ చేసి మరీ వెళ్ళేవాళ్ళం అటు. చూసారా, చాలా నీట్గా ఉంది ఇంటి ముందు. ఎంత ఆ నీళ్ళలో కూడా నీట్నెస్ చూస్తున్నా చూడండి. ఇంకా మా ఇంట్లో చూసారుగా ముందే, అలా ఉంది. చేయడానికైతే మొత్తం చేసుకుంటున్నాం నీట్గా. అంతా చెత్త అంతా ఇటు వచ్చేసింది. ఈ వరద వల్ల మాత్రం చాలా నష్టం జరిగింది. ఇటు ఇల్లు నష్టమైంది, ఇంట్లో సామాన్లు అన్నీ, తర్వాత షాపు, కిరాణా షాపు నాది, కిరాణా షాప్ అంతా నష్టమైంది. మొత్తం టోటల్గా జీరో జీరోతో ఉన్న ప్రస్తుతానికి. ఇంకా చూడాలి, దేవుడే మార్గం చూపాలి. దేవుడి దయ వల్ల ఇప్పటికే ఇద్దరు హెల్ప్ చేశారు. అవి మాత్రం కొంచెం ఇంట్లోకి ఆ బైక్ రిపేర్కి, కొంచెం ఇంట్లో గ్రాసరీకిను బైక్ రిపేర్కి సరిపోతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్.